Hi hello guys, good morning అందరికీ. ఎలా ఉన్నారంతా? చాలామంది అయితే Dorasani Bangla part one part two చూసిన తర్వాత మళ్ళీ వెళ్ళండి మళ్ళీ వెళ్ళండి అన్నారు. సో నైట్ అయితే ఫుల్ వర్షం. అబ్బా ఎందుకులేండి, అసలు అంత దూరం ట్రావెల్ చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత మీ కోరిక మేరకు ఏం జరిగిందో మీరు వీడియోలోనే చూడండి, నేను చెప్పడం ఎందుకు. ఫ్రెండ్స్, ఇలా నేను షూట్కి అని చెప్పేసి ఎక్కడైనా ఇలాంటి ప్రదేశాల్లో విజిట్ చేసినప్పుడు షూట్ ఆన్ చేయకముందే నేను ఒకసారి బిల్డింగ్ మొత్తం చూసుకుంటాను అనమాట. అంటే అక్కడ వచ్చే సౌండ్స్ ఇక్కడ నిజంగా ఎవరు లేరు, అవి న్యాచురల్గా వస్తున్నాయా లేవా అని నాకన్నా అర్థం కావాలి కదా. సో అందుకని అసలు ఎవరైనా ఉన్నారా లేదా అని ఫస్ట్ లైట్ వేసుకొని మొత్తం తిరిగి చూస్తాను, తర్వాతే వీడియో ఆన్ చేస్తాను. ఆ క్రమంలో నేను ఆ లోపలికి వెళ్తుంటే ఒక పెద్ద షాక్ అయితే నాకు ఎదురైంది. I think లోపల కూడా క్లోజ్ ఉంది. ఇది ఇంకో గేటు. ఏం చేద్దాం, అనుమతి లేనిది లోపలికి వెళ్ళడం, ప్రవేశించడం మంచిది కాదు. అండ్ ఇప్పుడు టైం కూడా దాదాపు టూ అవుతుంది, ఫుల్గా వర్షం పడుతుంది. What to do, what not to do, ఏమంటారు? ఇంత దూరం ట్రావెల్ చేసి ఇప్పుడు ఇక్కడ వీడియో చేయకుంటే పోయేదేం లేదు. చాలామందికి ఫుల్ అదేమంటారు ఫుల్ ఫ్లెజ్డ్ కాలేదు మాకు అన్నారు. బట్ సేమ్ సేమ్ నాకు కూడా, బట్ వీలు లేదు లోపలికి వెళ్ళడానికి. వన్ సెకండ్, ఓ ఈ డోర్ కూడా లాక్ చేశారు. ఏం చేద్దాం, ఇక్కడితో ముగించేద్దామా? ఓకే, నాకు జరిగిన పర్సనల్ షేర్ అంటే మళ్ళీ ప్రయత్నించాలనుకున్నాను. ఈ గది లోపల ఒక దీపం ముట్టించి ఎటువంటి లైటింగ్ లేకుండా డౌజింగ్ రాడ్స్తో కొన్ని క్వశ్చన్స్ అడిగి చూద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. ఇప్పుడు నా ఫోన్లోనే ట్రై చేస్తున్నాను కాబట్టి టైం మీకు ఎలా చూపించాలో నాకు అర్థం కావట్లేదు. టైం అయితే రెండు కావస్తుంది. నేను రాగానే ఇక్కడ కొన్ని గబ్బిలాల సౌండ్స్, పిల్లుల సౌండ్స్ అయితే విన్నాను, but there is closed. Sound విన్నారా? యాక్చువల్లీ మోయిజ్ బాయ్ కూడా అన్నాడు, ఒక్కడు ఒక్కడు పోవడం ప్రమాదం వద్దన్నాడు, బట్ నేను వినలేదు, వచ్చేసా. ఆయన ఉండింటే కనుక కనీసం ఇక్కడ లోకల్స్కి ఫోన్ చేసి ఏమైనా డోర్స్ ఓపెన్ చేసేదానికి పాసిబుల్ ఉండేదేమో.
ఏంటో సమ్ సౌండ్స్ వస్తున్నాయి కదా, కియో కియో అని. ఏం చేద్దాం, చాలా దూరం ట్రావెల్ చేస్తుంది. Not only video purpose, నాకు కూడా సమ్ అనిపించింది అన్నమాట. అంటే చాలా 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 ఎగ్జైట్మెంట్తో వచ్చాను. ఏదో తెలుసుకుందాం, ఏదో కనుక్కుందాం, ఏదో సాధిద్దాం అనే ఒక ఆశతో వచ్చాను. మెయిన్ ఇంటెన్షన్ అయితే అదే. అండ్ ఈసారి ప్రయత్నించబోయేది ఏం ఏముండేదంటే ఎటువంటి లైటింగ్ లేకుండా ఒక దీపం పెట్టి, ఆ దీపాన్ని కూడా మీకు చూపిస్తాను, నా బ్యాగ్లో ఉంది, కార్లో ఉన్నాయి. సో ఆ దీపం ముట్టించి అడుగుదాం అనుకున్నా, జస్ట్ ఈ సెల్ అది పెట్టి. అండ్ అక్కడ నైట్ విజన్లో రికార్డ్ అవుతుందో లేదో అది I don't know. ఇలా ఉంటాయి కొన్ని కొన్నిసార్లు రియల్గా చేయాలనుకున్న కష్టాలు. చూసేదేమో లక్షల్లో, లైకులేమో వేలల్లో కూడా దాటట్లేదు. పర్లేదు, నా పిచ్చి మీకు నచ్చాలని నాకేం అలా ఏం లేదు. బట్ ఇలాంటి ప్లేస్లు అంటే ఇలాగే ఉంటుంది డీల్ చేయాలంటే. ఈ ప్రాపర్టీ మా చిన్నాన్నది కాదు, లేదంటే మా బంధువులది కాదు, ఈ ఊరోళ్ళది. ఈ ఊరోళ్ళకే ఎటువంటి ప్రాబ్లం లేనప్పుడు నాకు మీకు ఎందుకు, ఓకేనా? ఇక్కడితో దొరసాని బంగ్లా కథ ముగిద్దాం.